నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, పురోహితులు Balachander Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
కన్యా రాశి వారికి గ్రహణం ఎటువంటి ఫలితాలను ఇస్తోంది?
కన్యా రాశి వారికి సంబంధించి లగ్నాత్ కుజగ్రహ సంచారం ఉండడం వలన, సప్తమంలో ఈ యొక్క శనిగ్రహ సంచారం ఉండడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు, విశేషమైనటువంటి ఈ యొక్క ప్రతికూల పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
రెండునా?
ముఖ్యంగా ఏమిటంటే కొన్ని ఎలా ఉంటాయంటే మనకు శారీరకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఇంట్లో అంతా బాగుంటుంది, శారీరకమైనటువంటి ఇబ్బందులు, భుజాల నొప్పులు, మోకాల నొప్పులు, నరాల బలహీనత ఇబ్బందులు, ఇవన్నీ కూడా శారీరకం. ఎందుకంటే లగ్నంలో ఏ గ్రహం ఉంటే అది ఉన్నటువంటి స్థితిని బట్టి మన యొక్క పరిస్థితి అనేది ఉంటుంది కాబట్టి కొంచెం మన పర్సనల్గా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇంపాక్ట్, రైట్,
ముఖ్యంగా ఒక 4 పదులు దాటిన వాళ్ళు, అంటే 40 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే ఎటువంటి కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా సరే నెగ్లెక్ట్ చేయొద్దు. దాని వలన ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే 12వ స్థానంలో వ్యయస్థానంలో సూర్యుడు, బుధుడు, కేతువు గ్రహ సంచారాలు ఉండడం వలన ఇవి నష్టం చేయాల్సి, అంటే మీకు కాస్త ఖర్చు నష్టం చేయాల్సినటువంటివి లాభం చేకూరుస్తారు. దేవాలయాలకు వెళ్ళడము, దేవాలయాల్లో ఏవైనా సరే పూజలు చేయడము, దైవికంగా ఖర్చు పెట్టడం, అంటే మనం పెట్టే ఖర్చు పాజిటివ్గా.
పాజిటివ్ వ్యయం.
కొంతమంది ఏం చేస్తారంటే ఇదే స్థితిలో ఉంటే కొంతమంది ఏం చేస్తారంటే అనాథ శరణాలయాలకు వెళ్ళి దానం చేయడం, ఇంకొంతమంది ఏం చేస్తారంటే చదువు కోసం మనం విద్య దానం చేద్దామని విద్య, అంటే ఎటు తిరిగి ఖర్చున్నా అదొక ప్రొడక్టివిటీ అనేది ఉంటుంది. దానివల్ల ఇది మంచి ఇంపాక్ట్ అని చెప్పి చెప్పొచ్చు. అలాగే ఏకాదశ స్థానమునందు శుక్రుడు, దశమ స్థానమునందు గురువు, ఈ రెండు కూడా ఏం చేస్తాయంటే మిమ్మల్ని మీకు సహాయం చేస్తా, మీకు సపోర్ట్గా ఉంటా అన్నటువంటి వాళ్ళు మాత్రం సపోర్ట్గా ఉండకుండా ఉంటారు. ఆ టైంలో మీకు కరెక్ట్ టైంకి హ్యాండ్ ఇవ్వడం అంటారు కదా, ఇలాంటివి జరిగే అవకాశం కనిపిస్తూ ఉంది.
రైట్.
అలాగే వీరికి సప్తమంలో శనిగ్రహ సంచారము, అలాగే ఈ యొక్క షష్టమంలో రాహువు చంద్రగ్రహ సంచారాలు చేయడం వలన ఏంటంటే, ఇంకోటి 6వ స్థానంలో రాహువు చంద్రుడు ఈ యొక్క గ్రహణం ఏర్పడినటువంటి సమయం కాబట్టి ఈ సమయంలో ఏమవుతుంది అని అంటే ఏదైనా కాస్త విలువైన వస్తువులు పోగొట్టుకోవడం. అంటే 6వ స్థానంలో ఎప్పుడైతే జరుగుతుందో, 6 అనేది డేంజర్ మనకు జనరల్గా. ఈ 6వ స్థానంలో ఎప్పుడైతే ఇలాంటివి జరుగుతాయో ఈ రాశి వారికి ఈ పరమైనటువంటి వస్తువులు పోవచ్చు, లేదా మీకు తెలవకుండా మీ వెనకే ఉంటూ మీ దగ్గర పనిచేసే వాళ్ళే ఏదైనా సరే మిమ్మల్ని నష్టపరచవచ్చు. అది మాటపూర్వకంగా కావచ్చు, లేదా ఏదైనా వస్తువులు తీయడం కావచ్చు.
బ్యాడ్గా చెప్పడం.
బాగా నమ్మితే ఇలా చేశాడేంటి అని బాధపడడం వాళ్ళ గురించి, ఇలాంటివి జరగవచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే ఇది మన జీవనంలో సర్వసాధారణమైనటువంటి విషయాలు, ఇది ఒకటి. కాబట్టి విశేషంగా వీరు చేయవలసినటువంటి చదవలసిన మంత్రం ఏమిటి అంటే, గ్రహణ కాలమునందు హనుమాన్ చాలీసా చేయడం చాలా మంచిది.
అద్భుతం.
వీరు ముఖ్యంగా అందరూ చేయొచ్చు, వీరు కూడా చేయొచ్చు. దాంతోపాటు చెప్పే మంత్రం ఏమిటి అంటే బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచ కారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే. కాబట్టి చపలచిత్తం లేకుండా, వక్రబుద్ధి లేకుండా మనతో ఉన్న వాళ్ళు కూడా సబుద్ధితో ఉండాలి అని మనం ఈ యొక్క మంత్రం చదివితే చాలా మంచిది.
రైట్. ఇక మీరు చేసుకోవాల్సినటువంటి దానాల గురించి కూడా ఒకసారి.
బుధగ్రహ సంబంధిత దానములు కాబట్టి పెసర్లు లేదా పెసరపప్పు ఒక గ్రీన్ కలర్ క్లాత్లో కేజీంబావు బియ్యము, అలాగే ఒక కేజీంబావు మినప గుండ్లతో సహా కలిపి బ్రాహ్మణులకు ఎవరికైనా సరే దానం ఇవ్వచ్చు. ఎందుకండి ఊరికే బ్రాహ్మణులకే ఇవ్వమంటున్నారు అంటే చెబుతా. ఏంటంటే నిత్యం దేవుడికి ఆరాధన చేసేటువంటి బ్రాహ్మడికి దానం చేస్తే 100 మందికి అన్నదానం చేసిన దాంతో సమానం. ఎందుకంటే తను మన ధర్మాన్ని పాటించి ఇంకో నలుగురింట్లో పురంహిత పురోహిత, ఊరు మంచి కోరుకునేటువంటి వాడు ఊరు మంచి కోసం 4 మంత్రాలు చదువుతాడు కాబట్టి మంచిది. కాబట్టి బ్రాహ్మడికి దానం ఇవ్వాలి అనేటువంటిది
అలా మంత్రం చదివే బ్రాహ్మణులకి ఇవ్వండి, చదవని వాళ్ళకి, సంధ్య చేసే వాళ్ళకి ఇస్తే గాయత్రి దేవికి ఇచ్చిన ఫలితం ఖచ్చితంగా.
ఇవ్వండి, ఇస్తే మంచిది, ఫలితం దక్కుతుంది.
రైట్ అండి. అయితే ఇక గ్రహణానంతరం వీళ్ళు చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏంటో అవి కూడా చెప్తారండి.
మనకు సాధారణంగా ఏంటంటే గ్రహణం ప్రారంభమయ్యే దానికంటే గంటన్నర ముందు, 2 గంటల ముందు వరకే మనం అన్ని కూడా భోజనాదులు పూర్తి చేసుకోవాలి ఖచ్చితంగా. దీని ప్రభావం మనకు పక్షము నుండి 21 రోజుల పాటు ఉంటుంది. ఈ గ్రహణానికి సంబంధించినటువంటి ఫలితం 21 రోజుల పాటు, పక్షం అంటే 15 రోజులు లేదా 21 రోజుల పాటు ఉంటుంది.
ఓకే. 15 రోజుల నుంచి 21 రోజుల మధ్య.
కాబట్టి వీలైనంత వరకు కూడా ఇప్పుడు మనం చెప్పినటువంటి మంత్రం నిత్యం కూడా చదువుకోవడం వీరికి ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు ఇస్తుంది. ప్రత్యేకంగా ఎవరైతే ఈ యొక్క గ్రహణం జరుగుతున్నప్పుడు చదవలసినటువంటి ఏ గ్రహానికి ఆ గ్రహ మంత్రం మనం చెప్పినప్పటికీ ఇప్పుడు మీరు చదవలసినటువంటి మంత్రం, అందరూ కామన్గా చదవలసిన మంత్రం ఏమిటంటే చంద్రుడికి సంబంధించి జరుగుతుంది. చంద్రుడు అమృతకారకుడు, ఆయు వృద్ధి చేసేటువంటి వాడు కాబట్టి ఈ మంత్రాన్ని చదవండి. ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః. ఈ మంత్రం చదవడం వలన ఆయువృద్ధి అలాగే ఆయుష్ కూడా వృద్ధి కలుగుతుంది.
ఎన్నిసార్లు చదవమంటారండి?
2 మాలలు, కేవలం ఒక 2 మాలలు చేస్తే చాలు. ఇన్ని ఉన్నాయి కాబట్టి మీరు 2 మాలలు చేస్తే సరిపోతుంది.
216.
ఎప్పుడైనా సరే గ్రహణ కాలమునందు చేయవలసినటువంటి నియమం ఏంటంటే తినేటువంటి తినుబండారాలన్నింటిలో కూడా దర్భ వేసుకోవాలి. మనం ఏ పూజా స్టోర్కి వెళ్ళి 10 రూపాయలు ఇచ్చినా దర్భ ఇస్తారు. కాబట్టి ఈ యొక్క తినుబండారాలన్నింటిలో
అయితే నాదో సందేహం, ఇప్పుడు ఇవాళ రేపు ఈ మార్ట్ల్లో కొనుక్కునే మన గ్రాసరీస్ ఉంటాయి కదా, మొత్తం 2 నెలలకు సరిపడా గ్రాసరీస్ ఫ్రిడ్జ్లో పడేసి ఉంటాయి, డీప్ ఫ్రిడ్జ్లో.
ఫ్రిడ్జ్ పైన వేయండి,
అదే అడుగు, ఎందుకంటే మనకెంత అవసరమో కాదు, మనకెంత అవసరమో కొనుక్కోం, తీసుకొచ్చే పాడే, ప్రతి ఫ్రిడ్జ్లో ఇదే ప్రాబ్లం.
ఫ్రిడ్జ్ పైన వేయండి, ఫ్రిడ్జ్ లోపల కూడా వేయండి. మా పెద్దమ్మగారు ఒకసారి చూసానండి, ప్రతి ప్యాకెట్కి హోల్ చేయడం, దాంట్లో దర్భ పెట్టడం, ప్రతి ప్యాకెట్ ఆయిల్ ప్యాకెట్స్ తప్ప మిగిలిన అన్నిట్లో కూడా ఫ్రిడ్జ్ పైన పెట్టేస్తే సరిపోతుంది, ఫ్రిడ్జ్ కింద కూడా వేసేయండి సరిపోతుంది.
ఓకే. సో ఫ్రిడ్జ్ పైన వేసేయమంటారా? రైట్.
అలాగే మీరు ఓపెన్ చేసి పెట్టుకున్న ప్రతి ఆయిల్స్లో, వాటర్లో, అన్నిట్లో, ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా వేయండి. మీరు పడుకునేటువంటి బెడ్ కింద కూడా వేసుకోండి. అలాగే బీరువాల్లో వాటిల్లో కూడా వేసుకోండి, ఎటువంటి నష్టం లేదు.
రైట్.
అయితే ఈ మంత్రం చదివేది గ్రహణకాల సమయంలో కాబట్టి ఒక 2 గంటల ముందే, అంటే 7 గంటల వరకే మీరు భోజనాదులు చేసేసుకుంటే మంచిది. దాని తర్వాతకి స్నానం చేసి ఒక దర్భ వేసుకొని, ఆ దర్భ పైన మీరు ఏదైనా ఒక ఆసనం వేసుకొని, ఆసనం అంటే స్టూల్ కాదండి, చాప లాంటిది వేసుకొని, లేదా ఒక స్టూల్ వేసుకుంటే స్టూల్ మీద దర్భ వేసుకొని దాని మీద ఇంకొక ఆసనం వేసుకొని కూర్చొని ఒక గ్లాస్లో వాటర్ తీసుకోండి, దాంట్లో దర్భ వేయండి, ఒక స్పూన్ వేసుకోండి, ఇంకొక ప్లేట్ దాంట్లో ఒక దర్భ వేసి పెట్టుకోండి. ఈ మంత్రం చదువుతున్నారు, మధ్యలో ఏ పిల్లవాడో ఏడ్చాడు, లేదా ఇంట్లో ఉన్న వాళ్ళే పిలిచారు, అప్పుడు ఆ మంత్రాన్ని ఆపాలి కదా. కాబట్టి ఒక స్పూన్తో నీళ్లు తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కనున్న ప్లేట్లో వాటర్ను వదిలేయాలి. దాని వలన మీరు అప్పటి వరకు చేసినది జపతీర్థంగా ప్లేట్లో ఉంటుంది. ఈ గ్రహణం సమయంలో మీరు అదంతా కూడా సూర్యుడికి, చంద్రుడికి, అందరికీ కూడా మీరు చెప్పేసి చదువుకున్నారు అనుకోండి. ప్రతి గ్రహానికి సంబంధించి కింద డిస్క్రిప్షన్లో మంత్రం పెడతావు, అది రెండు రెండు సార్లు మాలలు చేస్తే సరిపోతుంది, 2 జపమాలలు చేస్తే సరిపోతుంది. అలా చేసిన తర్వాతకి ఆ నీటిని తాగాలి. మీరే కాదు, మీరు కూర్చునేటప్పుడే మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు, వీలైతే ఇంట్లో ఉన్న అందరి పేర్లు చదువుతారు కాబట్టి చదివిన తర్వాతకి ఆ జపతీర్థాన్ని మీరు తీసుకొని కొంచెం ఉంచి ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఇవ్వండి. దాని వలన చూడండి, రాహు జపం చేయాలంటే 18,000 చేయాలి. మనము ఒక 10 సంఖ్య చేస్తే 1000 జప సంఖ్య రిజల్ట్ ఇస్తుంది అనుకోండి. మనం 200 సార్లు చేస్తే చేయాల్సినటువంటి జప సంఖ్య పూర్తవుతుంది కదా. కాబట్టి ఆ యొక్క తీర్థం అనేది అందరికీ ఇవ్వడం వల్ల విశేషంగా జాతకరీత్యా వాళ్ళ జీవితాంతం ఉన్నటువంటి దోషం పోతుంది. వీటితో పాటు ఇవే కాదండి, ఇంకా ఏమన్నా చదవచ్చు కదా మేము అంటే శ్రీమాత్రే నమః చదవండి, ఎంత మంచి సత్ఫలితం ఇస్తుంది.
రైట్.
ఓం గం గణపతే నమః, విఘ్నాలు రాకుండా ఉంటాయి. ఓం నమః శివాయ అన్న మంత్రం చదవండి, మీ శక్తి మేరకు చదవండి,
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మీరు చెప్పిన మాకు నోరు తిరగదు అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగం.
ఇది చదవచ్చు.
అలాగే అసలు మా రాశి ఏదో తెలీదు, మా నక్షత్రం ఏదో తెలీదు అన్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది.
శ్రీమాత్రే నమః మంత్రం కానీ, ఓం నమః శివాయ అన్న మంత్రం కానీ, ఓం శ్రీమాత్రే నమః, ఓం నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః చాలు. ఈ మాత్రం ఓంకారనాదం చేస్తూ కూర్చున్న ఆ కాస్మిక్ ఎనర్జీస్ అనేవి మీ దాకా రాకుండా, మీ ఇంటి దేవుడి యొక్క స్థలానికి రాకుండా, దేవాలయాల్లో గ్రహణం జరుగుతున్నప్పుడు కళ్ళకు కూడా గంతలు కట్టేస్తారు. ఎందుకంటే మూర్తులకు, ఎందుకంటే దేవతలు అనిమిషులు, వాళ్ళు కళ్ళు ముయ్యమంటే ముయ్యరు కాబట్టి
మూర్తులకా? వాళ్ళు కళ్ళు మూస్తే మనం మూసేస్తాం మొత్తం.
ఖచ్చితంగా ఆ గంతలు కూడా కడతారు. ఎందుకు ఇలా చేస్తారనంటే ఆ గ్రహణ దోషం అనేటువంటిది నేత్రములకు తగలకుండా, శక్తి హీనత పూర్తిగా లేకుండా చేస్తారు.
ఓకే, చూడకూడదు.
అలాగే గర్భిణీ స్త్రీలు పాటించాల్సిన నియమాలు ఒక్కొక్కరు ఒక్కో రకంగా. వాళ్ళు కూరగాయలు కట్ చేయొద్దు అనేటువంటిది, నిజంగా కూడా కూరగాయలు కట్ చేయొద్దు, ఎందుకంటే చేయి కట్ అయితే ఇబ్బంది కదా నాన్న, అందుకని ఏమన్నా సెప్టిక్ అవుతాయి, ఇబ్బందులు అవుతాయి, కాబట్టి కట్ చేయొద్దు.
దోమ కుడితే ఇచ్చింగ్ కూడా చేసుకోకూడదని చెప్పారంట మొన్న ఎవరో. ఎక్కడ కూడా అలా లేదు. అంటే ఊండైతే ఇచ్చింగ్ చేస్తే ఇంకెక్కువ అవుతుంది గ్రహణం టైంలో. కాబట్టి ఆల్రెడీ ఊండు ఉంటే కనుక దాన్ని ఇచ్చింగ్ చేయడం లాంటివి చేయకుండా ఉండాలి.
అట్లా అట్లా అనుకోవచ్చు.
ఒకవైపే తిరిగి పడుకోవాలట, అది ఎలా కుదురుతుంది? వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళొద్దంట అని అడిగింది ఒక అమ్మాయి. ఇలా లేదండి ఎక్కడ కూడా. మీరు పడుకునేటువంటి బెడ్ కింద దర్భ కంపల్సరీ వేసుకోండి. మీకు మధ్యలో ఆకలేస్తుంది కాబట్టి ఒక గ్లాస్లో వాటర్, ఒక బాటిల్లో వాటర్, దాంట్లో దర్భ వేసుకోండి, పాలు పెట్టుకోండి, ఏమైనా డ్రై ఫ్రూట్స్ పెట్టుకోండి, పర్లేదు అవన్నీ దగ్గర పెట్టుకోండి. అత్యంత ఆకలేసి భరించలేని పరిస్థితుల్లో మాత్రమే అవి స్వీకరించండి. లేకుంటే ద్రవ పదార్థాన్ని కన్జ్యూమ్ చేసే ప్రయత్నం చేయండి. చిన్న పిల్లలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా ఉంటారు. వారందరూ కూడా విశేషంగా ఇప్పుడు ఇవన్నీ కూడా పాటించవచ్చు. వాష్రూమ్కి వెళ్ళకూడదని ఏం లేదు. గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో, గర్భిణీ స్త్రీలే కాదు, ఇల్లంతా కూడా కలిపి ఒక అఖండ దీపం పెట్టండి. అది కూడా ఆవు నెయ్యితో అఖండ దీపం పెట్టండి. గర్భిణీ స్త్రీలు పడుకున్న ఇంట్లో మూలకు అఖండ దీపం పెడితే దాని వలన ఇల్లంతా కూడా బాగుంటుంది, ఆ రూమ్ అంతా బాగుంటుంది. కాస్త ఏదైనా గ్లాస్ లాంటిది పెట్టి క్లోజ్ చేయండి. ఆ రూమ్ అంతా కూడా డార్క్ గా ఉంచే ప్రయత్నం చేయండి. ఫోన్లో ఇన్స్టామార్ట్లో రీల్స్ చూసుకోవద్దు, స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే ఎక్కువ అవుతాయి కాస్మిక్ రేస్. ఈ నియమాలు పాటిస్తే సరిపోతుంది.
రైట్ అండి, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎవరు ఏ మంత్రాలు చదువుకోవాలి, ఎటువంటి ప్రక్రియల్ని అనుసరించాలి, మొత్తం ఒక complete pack, power pack presentation అంటారు కదా, అలాగే అందించారు. చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
ధన్యవాదాలు.